వివాహంలో యేసయ్య ఉండి లోటులు తీర్చినట్లుగా, వివాహాన్ని మంచిగా జరిగినట్లుగా దేవుడు కృప చూపించినట్లుగా, వివాహము అన్ని విషయములు ఘనమైనదని వాక్యము సెలవిస్తుంది. ఇది యెహోవా వల్ల కలిగిన కార్యము, అవునని కానీ కాదని కానీ చెప్పజాలమని వాక్యము సెలవిస్తుంది. మనమంతా చేతులెత్తి నోరు తెరిచి గట్టిగా బిగ్గరగా ప్రార్థన చేద్దాం. అందరం చేతులెత్తి నోరు తెరిచి గట్టిగా బిగ్గరగా ప్రార్థన చేద్దాం. అందరూ ఏకీవించాలి, ఏకీవించాలి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, ఈ నెల 25వ తారీఖు శనివారం అయానికి స్తోత్రాలైనా తండ్రి అరుణ్ కుమార్ సార్, అనురాధ మేడం గారి యొక్క కుమార్తె కీర్తన యొక్క వివాహం నిమిత్తము అయా మేము సంఘ ప్రార్థన చేసి ఉన్నాము. మా ప్రార్థనలు విని మీరు ఆలకించి వివాహము అయా మీరు ఏర్పాటు చేసినందుకై, అయా మీరు కృప చూపించినందుకై కోట్లాది స్తుతులు స్తోత్రములు వందనములైనా అయానికి స్తోత్రములైనా. 25వ తారీఖు శనివారం జరుగుతున్న వివాహానికి కావాల్సిన ప్రతి అవసరత, ప్రతి అక్కర, ప్రతి కొరత, ప్రతి ఇబ్బంది యేసు నామములో తీర్చబడును గాక. ప్రభువానికి స్తోత్రమైన ఘనమైన వివాహము ఘనముగా జరుగును గాకనైనా. ఇది యెహోవా వల్ల కలిగిన కార్యము, అవునని గాని కాదని గాని చెప్పజాలమని వాక్యము సెలవిస్తుంది నాయన. ప్రభా, నీ వల్ల జరుగుతున్న ఈ కార్యము అవునని కానీ కాదని కానీ చెప్పడానికి ఏ మనుష్యుడు వల్ల కాదు నాయన. ప్రతి వ్యతిరేకతలు, ప్రతి ఒక్క అడ్డులు యేసు నామములో తొలగి పోవును గాకనైనా. వివాహ కార్యక్రమంలో అయా రక్త సంబంధులు, బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు, ఇరుగు పొరుగు వారు అనేకులు ప్రయాణమై వస్తుండగా క్షేమము ఆరోగ్యము జరిగించండి నాయన. ఇరువురి రెండు కుటుంబాలకి ప్రభా పక్షాన మీరుండి, వారి మధ్యలో మీరుండి ప్రభానికి స్తోత్రాన్ని వివాహం మంచిగా జరిగించి అయా నీ నామానికి మహిమ తెచ్చుకోండి, మీ నామానికి ఘనత తెచ్చుకోండి, మీ నామానికి కీర్తి తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి గల నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. కీర్తన వివాహాన్ని దేవుడు జయకరంగా, విజయకరంగా, మేలుకరంగా, ఆశీర్వదకరంగా, మహిమకరంగా జరిగించబోతున్న దేవునికి గట్టిగా బిగ్గరగా స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.